ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ దినము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 61వ అధ్యాయం 7వ వచనం, మీ అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురని వాగ్దానం చేస్తున్నాడు ప్రభు. మన అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు మనం నమ్ముకున్న దేవుడు. ఏ పరిస్థితులను బట్టి నువ్వు అవమానపరచబడుతున్నావు, ఏ స్థితిని బట్టి నువ్వు అవమానపరచబడుతున్నావో ఆ స్థితిలోనే మార్పులు తీసుకొచ్చి నిన్ను ఘనతగా నిలబెట్టే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హన్నా పిల్లలు లేనందున తన పొరుగువారితో అవమానించబడుతూ ఉన్నది, తన అయిన వారితో అవమానించబడుతూ ఉన్నది. ఎంతో బాధతో, ఎంతో దుఃఖంతో ఒకానొక సమయమున ప్రభువును ఆశ్రయించినప్పుడు ప్రభు ఆమెకు గర్భఫలాన్ని దయచేశాడు. ఈ లోకంలో ఉన్న బిడ్డల్లో కూడా చాలామంది గర్భఫలం లేని సందర్భాన్ని బట్టి బంధువులు ఫంక్షన్లకు వెళ్తున్న సమయమున వారు అక్కడ మాట్లాడే మాటలను బట్టి, వారు మాట్లాడే సూటిపోటి మాటలను బట్టి ఎంతో అవమానంగా భావిస్తూ బాధపడుతూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్నాను అవమానం నుంచి ఘనతలోనికి తీసుకొచ్చిన దేవుడు నిన్ను కూడా ఒకవేళ నీ పరిస్థితులను బట్టి, నీ స్థితిగతులను బట్టి అవమానంగా భావిస్తున్నట్లయితే దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడు నీ పక్షమున నిలబడుతున్నాడు. దేవుడు నిన్ను ఘనతగా నిలబెట్టబోతున్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ ఏదైనా ఉద్యోగం లేక బంధువుల మధ్యకు వెళ్ళాలంటే అవమానంగా భావిస్తున్నావా? ఆర్థిక స్థితిగతులను బట్టి బంధువుల మధ్య అవమానించబడుతున్నావా? నీ కుటుంబ స్థితిగతులను బట్టి, నీకు వస్తున్న బాధలను బట్టి అవమానంగా భావించబడి ఇతరుల చేత తక్కువ వానిగా చేయబడుతున్నావా? తక్కువ దానిగా చేయబడుతున్నావా? అయితే ఈ మాటలు నీ కొరకే. దేవుడు లేని వాటిని ఉన్నట్లుగా పిలిచే దేవుడు, స్థితిగతులను మార్చే దేవుడు, అవమానమును ఘనతగా మార్చే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీ పక్షమున కార్యాలు చేయబోతున్నాడు గనుక ధైర్యం తెచ్చుకో. ప్రభు నీకు కృపను అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఎవరైతే మాటలు వింటున్నారో, ఏ పరిస్థితులను బట్టి అవమానించబడుతున్నారో ఆ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తున్నందుకై స్తోత్రాలు. నీ బిడ్డల తలనెత్తువాడవు నీవే, నీ బిడ్డల పక్షమున కార్యాలు జరిగించువాడవు నీవే, నీ బిడ్డలను గొప్పగా హెచ్చించువాడవు, మంచి పేరును ఖ్యాతిని దయచేవాడవు నీవే. నీ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో, ఆ కార్యాలు చేస్తున్నారో వారి కార్యాలు, వారి ప్రయత్నాలు సఫలమగును గాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.